గంభీరావుపేట మండల కేంద్రంలో మంగళవారం రోజున గంభీరావుపేట పట్టణ శాఖ అధ్యక్షులు పాపగారి రాజుగౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా పట్టణ శాఖ అధ్యక్షుడు పాప రాజుగౌడ్ మరియు ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు పంతం సురేష్ మాట్లాడుతూ, నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని నాయకులు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో పత్రికా సమావేశం నిర్వహించి నిస్వార్థపరుడైన గెలుపోటములతో సంబంధం లేకుండా సిరిసిల్ల నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ గడిచిన 20 సంవత్సరాల నుంచి సిరిసిల్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి గురించి అహర్నిశలు కృషి చేస్తున్న కేకే మహేందర్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, మరి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన నాయకులపై క్రమశిక్షణ చర్యల కింద పార్టీ నుండి శాశ్వతంగా బహిష్కరించాలని డిమాండ్ చేశారు. నిన్నటి రోజున మాట్లాడిన నాయకుడు తిరుపతి గౌడ్ ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం పాటుపడలేదని దుయ్యబట్టారు. కేవలం స్వార్థ రాజకీయాల కోసం అక్కసుతో కాంగ్రెస్ పార్టీ నాయకులపై అవాకులు చెవాకులు పేల్చారని, ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి పునరావృతం అయితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఇట్టి పత్రికా సమావేశంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు బీసీసీఎల్ మండల అధ్యక్షులు గుర్రం రాజుగౌడ్, ఎలుక రాజు మహమ్మద్ అజాం, జంగం రాజు, ఏడబోయిన ప్రభాకర్, రాజనర్సు విఠల్ నాయక్, బలరాం రెడ్డి, సంతోష్ గౌడ్, రామచంద్రారెడ్డి, బాలరెడ్డి, యాదల నాంపల్లి, మహేష్ కుమ్మరి, శంకర్, రాజుపేట లచ్చయ్య, సంతోష్ గౌడ్ తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మరి నిన్నటి రోజు కొంతమంది నాయకులు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకొని మరి కాంగ్రెస్ పార్టీ విధానాలపై, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలపై, కాంగ్రెస్ పార్టీ పెద్దలపై అవాకులు చెవాకులు పేలడం జరిగింది. మరి ఈరోజు గంభీరావుపేట మండల పక్షాన మరి మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ విషయంలోనైతేనేమి, డైరెక్టర్ల విషయంలోనైతేనేమి, మరి అంతిమంగా పార్టీ నిర్ణయం మేరకు ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దాన్ని శిరసావహించి ముందుకు సాగాల్సిన తరుణంలో మరి కొంతమంది నాయకులు మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొని మరి కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో లేనప్పుడు అంతకుముందుకు కాంగ్రెస్ పార్టీలో కష్టపడి గత 20 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని కష్టపడడం జరిగింది. మరి ఈరోజు పదవుల విషయానికి వచ్చినప్పుడు మరి ఏ రాజకీయ పార్టీ అయినా రేపు పార్టీ బలోపేతం కావాలంటే మంచి నాయకత్వం ఉన్న లీడర్ కావాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ తరుణంలో కొన్ని రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రేపు రాబోయే లోకల్ ఎలక్షన్లోనైతేనేమి ప్రతి విషయంలో మరి పార్టీని బలోపేతం చేయడానికి కొన్ని పదవులు ఇవ్వడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈరోజు కొన్ని మార్కెట్ కమిటీ సంబంధించినటువంటి చైర్మన్ పదవి కానీ డైరెక్టర్ పదవి కానీ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఒక్క పదవులతోటే, ఈ ఒక్క మార్కెట్ కమిటీతోటే మన జీవితం అయిపోలేదు. మరి రేపు ఎన్నో రకాల పదవులు మనకు వస్తాయని ఎంతో సంధాయించి ఎంతో వాళ్ళను ఇబ్బంది పడకుండా మేము మనోధైర్యాన్ని కల్పించినప్పటికీ మరి గౌరవ కేకే మహేందర్ రెడ్డి గారు మరి మనందరికీ తెలుసు, మరి 2002లో తెలంగాణ పార్టీ స్థాపనలో ముఖ్య భూమిక పోషించినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఆ తదనంతరం 2009 నుంచి 2023 వరకు 4 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఓడిపోయినప్పటికీ కూడా సిరిసిల్ల ప్రజల కోసం మరి అహర్నిశలు ఏ పదవి లేకున్నా మరి మన వెంట ఉండి మనకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి మహేందర్ రెడ్డి. మరి మహేందర్ రెడ్డి అనుకుంటే మరి ఈ రోజుకు ఆయనకు ఎన్ని పదవులు వచ్చినాయి అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. అలాంటి గొప్ప వ్యక్తి 20 సంవత్సరాల నుంచే పార్టీ కోసం కష్టపడి పదవులు నాకు అక్కర్లేదు, ప్రజల క్షేమమే ముఖ్యమని మహేందర్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా ఏ పదవి లేకున్నా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 మాసాలు అయినప్పటికీ కూడా అనుక్షణం ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ మరి వారు ముందుకు సాగుతున్న తరుణంలో మరి ఈరోజు తిరుపతి గౌడ్ అనే వ్యక్తి మరి కొన్ని మాటలు అనడం జరిగింది. మరి నేను ఈరోజు ఈ పత్రికా సమావేశం సందర్భంగా నేను సవాల్ విసురుతున్నా. మరి గడిచిన 10-15 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటున్నా, నువ్వు ఎన్ని ప్రోగ్రాంలకు వచ్చినావు, మరి ఎంతమంది కార్యకర్తలకు నువ్వు అండగా నిలిచినావు. ఈరోజు మహేందర్ రెడ్డి మీద విమర్శలు చేసే స్థాయి మీది కాదు. మరి ఆయనే ఒక ఉద్యమకారుల నుంచే పార్టీని ఎంతో బలోపేతం చేసి పదవులు లేకుండా ఈ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజల క్షేమమే నా ధ్యేయంగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు మీరు అనడం తప్పు కాదని ఈ సభాముఖంగా నేను వారిని హెచ్చరిస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇలాంటి అవాకు చెవాకులు ఏ కార్యకర్త పేలినా పార్టీ నిర్ణయించిన, పార్టీ శాసించిన ప్రతి నిర్ణయాన్ని మనం అందరము ఏకకంఠంతో దాన్ని మద్దతు తెలపాల్సిన సందర్భం ఉంటుంది. మరి ఈ నిన్న జరిగినటువంటి విషయంపై మరి ఈ జిల్లా అధ్యక్షుడైనటువంటి ఆది సీనన్న గారికి కూడా మేము గంభీరావుపేట పక్షాన మరి ఎవరైతే పార్టీ క్రమశిక్షణను విస్మరించి మరి పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా పాల్పడ్డారో వారిని వెంటనే సస్పెండ్ చేయగలరు. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా పనిచేస్తే ఉపేక్షించేది లేదు, వారిని సస్పెండ్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ, అలాగే ఓరిగంటి నరసింహులు అనే వ్యక్తి మరి పార్టీ కోసం కష్టపడ్డ విషయం వాస్తవమే. మరి మేము కూడా వారికి పర్సనల్గా కూడా ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. మరి వారు కొన్ని తొందరపాటు నిర్ణయాలు, కొంతమంది చెప్పుడు మాటలకు ఇబ్బంది పడి కొన్ని పనులు చేయడం జరిగింది. కానీ వారిని కాంగ్రెస్ పార్టీ కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఇంకెన్నో పదవులు ఉన్నాయి, వారికి గౌరవప్రదమైన పదవినిచ్చి పార్టీ కాపాడుకుంటుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎవరైనా అంతిమంగా పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించి పనిచేస్తే వారికి తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మేమందరం గంభీరావుపేట మండలం మొత్తం కార్యకర్తలం అందరం కలిసి తీసుకున్న సమిష్టి నిర్ణయమే మొన్న అనౌన్స్ అయినటువంటి చైర్మన్ పదవి కావచ్చు, డైరెక్టర్ల పదవి కావచ్చు. ఇందులో ఎవరి స్వార్థం కానీ ఒకరి నిర్ణయం లేదు. అందరం సమిష్టిగా మహేందర్ అన్న సమక్షంలో అందరం కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయం. దానికి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరము మద్దతుగా సపోర్ట్గా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.